Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో మన పద్మ బొటిక్లో చేసిన ప్రతి బ్లౌజ్ని నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇలాగే కొంతమంది కస్టమర్స్ చూసి నచ్చి మీకు అందుబాటులో ఉన్న దగ్గర చేయించుకుంటారు, లేదు మాకు అందుబాటులో ఉంటే మా దగ్గరికి వస్తారని కస్టమర్స్ చాలామంది కాల్ చేస్తున్నారండి. కాకపోతే మాది ఒంగోలు అయ్యేసరికి, ప్రకాశం డిస్టిక్ అయ్యేసరికి దూరం నుంచి పంపించడం ఇబ్బంది అయిపోతుంది. సో అందరికీ సారీ అండి, ఏం చేద్దాం. మీకు ఏదైనా కొరియర్ వీలుంటే మటుకు కంపల్సరీ మీరు నాకు కొరియర్ చేస్తే నేను మీకు కంపల్సరీ రిటర్న్ కొరియర్ చేస్తానండి. నాది ఇక్కడ షాప్ అడ్రస్సే ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. ఏదైనా కావాలన్నా షాప్ అడ్రస్కే చెయ్యొచ్చు. సో ఇది వచ్చి మనకి పింక్ కలర్ బ్లౌజ్ మీద వర్క్ అండి, మొత్తం స్టోన్ వర్క్. ఇది లంగా ఓనీ అండి, లంగా ఓనీ మీదకి బ్లౌజ్. అది వచ్చి లంగా, ఇది వచ్చి బ్లౌజు. ఈ సేమ్ కలర్స్ వచ్చినాయండి. లంగా బ్లౌజ్ సేమ్ అంతే, ఆపోజిట్ ఓనీ వస్తుంది కదా, అట్లా సేమ్ కలర్స్ వచ్చాయి. మనం సేమ్ కలర్స్ కాబట్టి ఎక్కువ దారం అదంతా యూజ్ చేయకుండా మొత్తం స్టోన్స్ లైన్తో చేసాము. దారం వద్దు మాకు ఇట్లా స్టోన్ లైన్స్ కావాలనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. సో వాళ్ళందరి కోసం ఈ వర్క్ అండి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you.